జువ్వాది రత్నాకర్ రావు గారు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడే, పెద్దలు జీవన్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడే, శ్రీధర్ బాబు గారు మంత్రిగా ఉన్నప్పుడే ఈ ప్రాంతానికి నిధులు వచ్చినాయి, ఈ ప్రాంతానికి ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, ఈ ప్రాంతాన్ని యువకులకు ఉద్యోగాలు వచ్చినాయి, ఈ ప్రాంత విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ వచ్చింది, ఈ ప్రాంతంలో పేదలకు ఏమైనా మేలు జరిగింది, ఆరోగ్యశ్రీ పథకం వచ్చింది అని అంటే ఆనాడు ఈ పెద్దలందరూ మంత్రులుగా ఉన్నప్పుడే మీకు వచ్చినాయి. ఇవాళ రేషన్ షాపులలో పోతే దొడ్డు బియ్యం తప్ప ఏమైనా మీకు వస్తున్నాయా అని నేను అడుగుతున్నా. కానీ ఆనాడు శ్రీధర్ బాబు గారు పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు 185 రూపాయలకు 9 వస్తువులు, ఉప్పు, పప్పు, బెల్లం, చింతపండు, బియ్యం, మంచి నూనె అన్ని మీకు ఇచ్చి పేదవాళ్ళని ఆదుకొని ఆయల్ల సంక్షేమ పథకాలు మీకు అందుబాటులోకి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. మరి ఇవాళ ఆలోచన చేయండి మిత్రులారా, 10 సంవత్సరాలు అయింది, పక్క నుంచే గోదావరి పోతుంది. పక్క నుంచి గోదావరి పోయినా మీ తాగునీటి సమస్య తీరలేదు, మీ సాగునీటి సమస్య తీరలేదు. ఆనాడు ప్రాణహిత చేవెళ్ల ద్వారా 38,500 కోట్ల రూపాయలతోని 14 లక్షల ఎకరాల భూమికి నీళ్లు ఇవ్వాలని ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, శ్రీధర్ బాబు, జీవన్ రెడ్డి గారు మంత్రి ఉన్నప్పుడు ఈ ప్రాజెక్టులను ప్రారంభించారు. ప్రాజెక్టుల రీడిజైన్ పేరు మీద కట్టడాలు మార్చిండు, తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకు తరలించిండు, అన్నారం అన్నాడు, సుందిళ్ళు అన్నాడు, కాళేశ్వరం అన్నాడు. చివరికి మొత్తం గుడినే కాదు గుడిలో ఉన్న లింగాన్ని కూడా దిగమింగిండు. కేసీఆర్ అవినీతికి మేడిగడ్డ బలైంది. ఇవాళ చెప్తుండ్రు సిగ్గు లేకుండా కేసీఆర్ తాబేదారులు కొంతమంది అధికారులు, సాగునీటి పారుదల శాఖ మంత్రిగా 2014 నుంచి 18 వరకు హరీష్ రావు ఉన్నాడు, 18 నుంచి నేటి వరకు చంద్రశేఖర్ రావు ఉన్నాడు. సాగునీటి ప్రాజెక్టులలో జరిగిన ప్రతి అవినీతికి, అక్రమానికి, దోపిడీకి చంద్రశేఖరరావు కుటుంబమే బాధ్యత వహించాలి. పెద్దలు జీవన్ రెడ్డి గారు చెప్పినట్టు మింగిన లక్ష కోట్లను వంగబెట్టి గుద్ది కక్కించే బాధ్యత చంద్రశేఖరరావు కుటుంబం పాల్పడ్డ దోపిడీని కక్కించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఆయన మాట్లాడుతున్నాడు, మొన్న మేడిగడ్డ కుంగినప్పుడు ఏం కాలేదయా, బ్యారేజ్ కింద కొంచెం అంత ఇసుక కదిలింది, అది కుంగిందని. అసలు సిగ్గున్న మాటలేనా? ఈడ చాలా మంది ఉన్నారు మా సోదరులు, ఇల్లు కట్టుకుంటే కూడా రెండు అర్రలు కట్టుకుంటే కూడా, రెండు అంతస్తులు కట్టుకుంటే కూడా బునాదులు దొమ్మి భూమి గట్టిగా తగిలే వరకు మట్టి తీసి దాని కింద కాంక్రీట్ పోసి ఆ తర్వాత పిల్లర్లేసి మనం ఇల్లు కట్టుకుంటాం. ఇవాళ లక్ష కోట్లతో నీ కట్టే మేడిగడ్డ ఇసుక మీద కడతావా? ఇసుకలో నువ్వేమన్నా పిట్టగూళ్ళు కడుతున్నావా? చిన్నప్పుడు పిల్లలు ఆడుకున్నట్టు ఇసుకలో ఏమన్నా పిట్టగూళ్ళు కడుతున్నావా? ఇవాళ లక్ష కోట్లు ఖర్చు పెట్టి బునాదులు తీయకుండా, భూమి లోతు చూడకుండా, గట్టి భూమి తగలకుండా ఇసుక మీద బ్యారేజ్ కట్టి ఇవాళ.